సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన పతంజలి గారు రచించిన అప్పన్న సర్దార్ వింటున్నాం కదా. 18వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. గరళకంఠం ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య ఉంటే పదవి కోసం కుమ్ములాట మొదలవుతుంది. సన్యాసిరావు, అప్పన్న సర్దారు ఎవరికి వారే వెనకల పథకాలు రచిస్తూ ఉంటారు. ఈలోగా డీజీపీ జంబుమాలి పోలీసులతో ప్రభుత్వం మీద దాడి చేసి అధికారాన్ని హస్తగతం చేసుకుంటాడు. మంత్రుల్ని ఎమ్మెల్యే హాస్టల్స్లో దాచి ఉంచుతాడు. అక్కడి నుంచి బయటపడాలని మంత్రులందరూ ఎవరికి వారే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సన్యాసిరావుని, గోదారెడ్డిని ఒకే గదిలో ఉంచుతారు పోలీసులు. ఆ తర్వాత కథ ఏం జరిగిందో తెలుసుకుందాం. గోదారెడ్డి గలగల నవ్వాడు. నవ్వుతూనే సన్యాసిరావు కేసి చూసి కన్ను గీటుతూ, ప్రజాస్వామ్యంలో కూడా భగవంతుడున్నాడని రుజువైపోయింది అన్నాడు. అంతే, సన్యాసిరావు అతని మీద పడి చొక్కా పుచ్చుకున్నాడు. లంజి కొడుకా, ఇయాల్తో నీ పని సఫా, పీక పిసికి చంపేస్తాను. ఇన్నాళ్ళు మనం మంత్రి పదవిలో ఉండి చెయ్యజేసుకోవడం మర్యాద కాదని చెప్పి ఊరుకున్నాను. ఇయాల్టితో ఆ బాదరబందీ కూడా వదిలిపోయింది. ఇప్పుడింక నా తడాకా చూసుకో. ప్రతిపక్షంలో కూర్చొని నన్ను ఎన్నేసి మాటలన్నావురా దొంగ నా కొడుక. నేను పోలీసు బంటునా? హోంశాఖ అంటే లాఠీల శాఖ. పోలీస్ స్టేషన్లో ఎప్పుడు సచ్చినా సచ్చినా నేనే జవాబుదారా? ఎన్నేసి మాటలన్నావురా? మొన్నటికి మొన్న సరిగ్గా ఇవాల్టికి 16 రోజుల క్రితం హోంశాఖ పద్దులప్పుడు నువ్వెంత కానా కష్టంగా మాట్లాడినావో గుర్తుందా? ఆవేళ అసెంబ్లీ కాబట్టి నేను మంత్రిని, నువ్వు అపోజిషన్ లీడరువి కాబట్టి ఊరుకున్నాను. ఇయాల నేను నువ్వు ఒకటే అని ప్రకటించి మోకాలితో గోదారెడ్డి పొట్టలో తన్నాడు. గోదారెడ్డి అమ్మో అని పెనుకేక వేసి మంచం మీద నుంచి లేచి పొట్ట చేత్తో పట్టుకుని గచ్చు మీద కూలిపోయాడు. ముడుకుల మీద రెండు చేతులు ఆంచి వంగి నిల్చున్నాడు సన్యాసిరావు. లెగరా, అప్పుడే ఎక్కడైపోయింది? ఫస్ట్ షాట్ కొట్టాను, ఇంకా చాలా కథుంది.
మా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి, అసెంబ్లీ సమావేశాలు మొదలెట్టిన దగ్గర నుంచి ప్రతిపక్షం లంజా కొడుకులు మమ్మల్ని ఎంత ఏడిపించుకు తిన్నారో గుర్తుందా? అయినా సరే అసెంబ్లీలో మిమ్మల్ని ఏటి అనలేదు. మా పార్టీ ఎమ్మెల్యేలని అసెంబ్లీలో తన్నించాం కానీ అపోజిషన్ జోలికి రాలేదు. ప్రజాస్వామ్యం మీద మాకు ఎంతో గౌరవం ఉండబట్టి ఈ పొద్దు వరకు మీ ఒంటి మీద చెయ్యి వేయలేదు. కానీ ఇందాకటి నుంచి ప్రజాస్వామ్యం మీద నమ్మకం పోయింది. సరిగ్గా ఆ టయానికి నీ కర్మం కాలింది, ఒంటరిగా దొరికావు. నిన్ను వదలదలుచుకోలేదు. నీ వంతు ప్రతిపక్షంలోని అందరి వంతు కూడా నువ్వే తన్నులు తినాలి అని మళ్ళీ చెప్పి గోదారెడ్డి వీపు మీద దనదనమని పిడుగుద్దులు కురిపించాడు. గోదారెడ్డి అమ్మో నాయనో అని కేక వేశాడు. అది చూసి సినిమాలో విలన్ మాదిరి హహహా అని నవ్వుదామనుకున్నాడు గాని సన్యాసిరావుకి బాగా కోపంగా ఉన్నందువల్ల నవ్వు రాలేదు. ఏం నోరుంది కదా అని అసెంబ్లీలో అరిచిన దానికి దీనికి తేడా తెలుస్తుందా లేదా? జాగ్రత్తగుండు. ప్రతిపక్ష నాయకుడైనంత మాత్రాన అధికారంలో ఉన్న వాళ్ళని నానా హింసలు పెట్టకూడదని ఇప్పటికైనా తెలిసిందా లేదా? ఇవాళ ఇక్కడ కాకపోయినా ఏదో ఒకరోజు మీ ప్రతిపక్షం వాళ్ళందరినీ చితక తన్నాలని నేనెప్పుడో నిర్ణయించుకున్నాను అంటూనే గోదారెడ్డి నెత్తి మీద 4-5 సార్లు మొట్టాడు. మాజీ హోంమంత్రి దెబ్బలకు మాజీ ప్రతిపక్ష నాయకుడు తట్టుకోలేకపోయాడు. నేల మీద దొర్లుతూ పొలికేకలు వేయడం ప్రారంభించాడు. ఇంకా ఏడు లంజా కొడకా, దొంగ లంజా కొడకా, ఎంత ఏడిపించావురా అని సన్యాసిరావు కూడా పెనుకేకలు వేయడం ప్రారంభించాడు. ఈ హడావుడికి బయట వరండాలో తిరుగుతున్న పోలీసులు ఆదరాబాదరాగా ఆ గది దగ్గరకు చేరారు. తలుపులు తెరవడానికి వాళ్ళు ప్రయత్నించారు కానీ లోపల గడియ వేసి ఉండటం వల్ల సాధ్యపడలేదు. తలుపులు దబా దబా బాదినా సన్యాసిరావు తీయలేదు. దాంతో పోలీసులు బలంగా తన్ని విరగ్గొట్టి గదిలోకి దూసుకొచ్చారు. పోలీస్ అసిస్టెంట్ కమిషనర్ ఒకతను లాఠీ పట్టుకుని ఆ గదిలోకి వచ్చాడు. ఏంటిది, what is this అని రెండు భాషల్లో ధాటీగా అడిగాడు. అప్పటికి బాగా అలసిపోయి ఒగరుస్తున్న సన్యాసిరావు ఆ ఏసీపీ వంక తిరిగాడు. ఇది మా రాజకీయం, పోలీసులకి పోలీసుల తిరుగుబాటుకి సంబంధించింది కాదు. మా పార్టీ గొప్పదా వాళ్ళ పార్టీ గొప్పదా అనే విషయాన్ని తేల్చుకుంటున్నాం, తన్నుకుంటున్నాం అన్నాడు ఒగరుస్తూనే. గోదారెడ్డి లేచి నిల్చుని, నేను ప్రతిపక్ష నాయకుడినండి, నాది క్యాబినెట్ హోదా, మీరొచ్చేటప్పటికి మేం తన్నుకోవడం లేదండి, మీ మాజీ హోంమంత్రి నన్ను తంతున్నాడు అన్నాడు.
ప్రతిపక్ష నాయకుడివా? ఈడ్చి తన్నానంటే ఎవడో అనుకున్నాను అన్నాడు ఏసీపీ. ఏమనాలో తెలియక గోదారెడ్డి ఊరుకున్నాడు. అవునయ్యా, ప్రతిపక్ష నాయకుడు కాబట్టే అవకాశం దొరికిందని తంతున్నాను. ఏం కేసు పెట్టుకుంటారో పెట్టుకోండి, నా చేతులు నొప్పెట్టే వరకు కొడతాను అన్నాడు సన్యాసిరావు చొక్కా చేతులు దండలపైకి సగర్వంగా మడుస్తూ. ఏసీపీ చిరునవ్వు నవ్వి సన్యాసిరావు మొహంలోకి చూశాడు. ఎంతసేపటి నుంచి కొడుతున్నారు అని అడిగాడు. అరగంట అయింది మొదలుపెట్టి అన్నాడు సన్యాసిరావు గోదారెడ్డి వైపు అడుగేస్తూ. చేత్తో ఎంతసేపు కొట్టినా సమస్యల పరిష్కారం కావు. ఈ లాఠీతో వడ్డించండి, 5-6 నిమిషాల్లో కడుపు నిండిపోతుంది అన్నాడు ఏసీపీ లాఠీ అందిస్తూ. హోంమంత్రిగా వెలిగి వెలిగి చివరికి ఒక పోలీసు అధికారి చేతిలో నుంచి లాఠీ తీసుకోవడానికి సన్యాసిరావుకు నామోషి అనిపించింది. లాఠీ ఎలా ఉపయోగించాలో నాకు తెలీదు కదా, నా వంతు మీరే వడ్డించండి. ప్రతిపక్షం వెధవలు ప్రభుత్వాన్ని మాత్రమే కాక పోలీసుల్ని కూడా తెగ తిట్టేవారు అన్నాడు సన్యాసిరావు. ఇదంతా చూసి గోదారెడ్డికి గోచి జారిపోయింది. రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, అయ్యా, మా పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల నేను ప్రతిపక్షంలో ఉన్నాను, కానీ కావాలని చేసిన పని కాదు. ప్రతిపక్షంలో ఉండటం తప్పే అయితే అది నేను కావాలని చేసిన తప్పు కాదు. పోలీసు ఉద్యోగం ఎలాంటిదో ప్రతిపక్ష నాయకుని పదవి అలాంటిది. ఆ పదవిలో ఉన్నందువల్ల తప్పనిసరిగా కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. మీకు తెలియంది కాదు. ఏదేమైనా అదంతా గతం. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏలుబడి ప్రారంభమైంది కాబట్టి నన్ను సన్యాసిరావుతో సమానంగా చూడాలి. కొడితే ఇద్దరిని కొట్టండి, లేకపోతే లేదు అన్నాడు. ఏసీపీ గోదారెడ్డి కేసి చిరాగ్గా చూశాడు. అస్తమానం ఇతరుల్ని తప్పులు పట్టేవాళ్ళంటే నాకు అసహ్యం. నీ గొంతు వింటేనే నాకు ఒళ్ళు మండిపోతుంది. నోరు ముయ్యి అని కసిరాడు. గోదారెడ్డి గుడ్ల నీరు కుక్కుకుంటూ నేల చూపులు చూశాడు. ఏసీపీ సన్యాసిరావు కేసి తిరిగి, మీ ఇద్దరు కొట్టుకు చస్తే మాకు అభ్యంతరం ఏమీ లేదు. మేం మాత్రం మీ ఒంటి మీద చెయ్యి వేయం. ఒకవేళ అలాంటి అవసరం వస్తే బూటుకాలు మాత్రం ఉపయోగిస్తాం అనేసి బయటికెళ్ళిపోయాడు. అతని వెనుకనే మిగిలిన పోలీసులందరూ వెళ్ళిపోయారు. దున్నపోతులాగా ఉన్నావు కాబట్టి, వయసులో నాకంటే చిన్నవాడివి కాబట్టి నా మీద చెయ్యి చేసుకున్నావు. కానీ ఒక్కటి మర్చిపోతున్నావు. ప్రతిపక్షం అంటే ప్రజాస్వామ్యం, అది గుర్తెట్టుకో. ప్రతిపక్షం మీద చేయి చేసుకున్నావంటే ప్రజాస్వామ్యం మీద చేయి చేసుకున్నట్టే లెక్క. ఇంతకింత అనుభవిస్తావు. ఇప్పుడు కాకపోయినా వచ్చే జన్మలోనైనా నిన్ను నడి రోడ్డు మీద చెప్పు తీసుకొని కొట్టకపోతే నా పేరు గోదారెడ్డే కాదు.
సన్యాసిరావు ఈసడింపుగా మొహం పెట్టి, నీ మొహం, అపోజిషనోళ్ళు ప్రజాస్వామ్యమైతే మాకేటి కావాలా? ఒక్క దగ్గర రెండు ప్రజాస్వామ్యాలు ఎలా ఉంటాయి? అధికార పార్టీ వాళ్ళే ప్రజాస్వామ్యం, పరిపాలించే వాళ్ళే ప్రజాస్వామ్యవాదులు. ఇయాల్టి నుంచి మన పోలీసోళ్ళే ప్రజాస్వామ్యవాదులు. అందుకే నేను వాళ్ళని ఏటి అనడం లేదు అన్నాడు. గోదారెడ్డి ఏమీ అనలేదు. దెబ్బలు తగిలిన చోటల్లా చేత్తో నిమురుకుంటూ, మనిద్దరం ఒకరినొకరు తన్నుకుంటే ప్రజాస్వామ్యం అవుతుంది గాని అధికార పార్టీ వెధవల చేత అపోజిషన్ లీడర్ దెబ్బలు తిన్నంత మాత్రాన ప్రజాస్వామ్యం ఎలాగవుతుందోయ్? నా ప్రారబ్ధం కర్మగాని అటు పోలీసు వెధవలొచ్చి క్యాబినెట్ పదవి లాక్కున్నారు. ఇప్పుడు ఈ దున్నపోతు వెధవతో టాపులు తినాల్సి వచ్చింది. చెడ్డ దెబ్బలు కొట్టేశాడు గాడిద కొడుకు. గతంలో ఒకటి రెండు పర్యాయాలు ప్రజల చేతిలో దెబ్బలు తిన్నప్పటికీ అది వేరు. కొట్టినా తిట్టినా ప్రజలు ఎన్నికల్లో ఓట్లేస్తుంటారు. వీడి పద్ధతి వేరు. వచ్చే జన్మ వరకు ఆగడం దండగా. రాత్రి నిద్రపోతున్నప్పుడు నా తడాకా చూపిస్తాను. కాళ్ళు చేతులు కట్టేసి అప్పుడే పీక పిసికి చంపేస్తాను అని నిర్ణయించుకొని స్థిమితపడ్డాడు గోదారెడ్డి. ఇప్పుడిక ఇంకేం మిగిలిందని మీరీ పని చేశారో నాకు ఆశ్చర్యంగా ఉంది. హార్ట్ స్పెషలిస్టు భయం భయంగా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అడుగుపెట్టాడు. అక్కడ మిషన్ గన్లు పుచ్చుకొని కాపలా కాస్తున్న పోలీసుల్ని చూసి అతను వణికిపోతూనే హార్ట్ పేషెంట్, ఇంజెక్షన్, ట్రీట్మెంట్ అన్నాడు. ఒక ఎస్పీ అతని వంక తిరిగి, మందులివ్వడానికి వీల్లేదు. ముఖ్యమంత్రిని ఆసుపత్రిలోనే కాల్చి చంపేయమని మాకు ఆర్డర్లున్నాయి. ఎలాగో గుండెపోటుతో చస్తాడు కదా అని మేం చంపలేదు. మీరిప్పుడు మందులు అవి ఇస్తే ఆనక మేము ఆయన్ని కాల్చి చంపాల్సి ఉంటుంది. బలవంతంగా చచ్చిన వాళ్ళు దయ్యాలవుతారని మా అమ్మమ్మ చిన్నప్పుడు నా చెవిలో చెప్పింది. దెయ్యమై మమ్మల్ని పీక్కు తినే అవకాశం ఉంది. అసలే నాకు దయ్యాలంటే చెడ్డ భయం. అందువల్ల ఆయన గుండెపోటుతో చస్తేనే మేలు అన్నాడు. గరళకంఠం మాసిన గడ్డం తడుముకుంటూ నవ్వాడు. నాయనా, అది ధర్మం కాదు. మీరు తిరుగుబాటు చేస్తే నేనేమైనా అన్నానా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా నేనెప్పుడూ మీ ఊసుకి మీ జోలికి రాలేదు. నేనెలాగూ ఎక్కువ కాలం బతకను. నాకు నచ్చిన పద్ధతిలో నన్ను చావనీయండి. నాకు మందులేసుకుంటూ వైద్యం చేయించుకుంటూ డాక్టర్ గారి చేతుల మీదుగా కాలం చేయాలన్న కోరిక. సత్యవతి బావురుమంది. మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంది. ఏమండి, అంత మాట అనకండి. మీరిప్పుడు పోయినా మీరు కోరిన విధంగా నన్ను ముఖ్యమంత్రిని చేసే అవకాశం ఉన్నట్టు లేదు కదా. అటువంటప్పుడు మీరు పోవడం అనవసరం. కనీసం నా పసుపు కుంకాల కోసమైనా 4 కాలాల పాటు చల్లగా బతకండి అందామె.
గరళకంఠం తల అడ్డంగా ఊపాడు. లేదులే, నీకు తెలీదు. నేను పోతేనే మంచిది. ఈ రాష్ట్రానికి చివరాఖరి ముఖ్యమంత్రిగా చరిత్రలో ఎలాగో మిగిలిపోతాను. గుండెపోటుతో పోయాననుకో, ప్రజాస్వామ్యానికి నూకలు చెల్లిపోయినందువల్ల గరళకంఠం గారు గుండాగి చనిపోయారని అందరూ అనుకుంటారు, గౌరవిస్తారు అన్నాడు గరళకంఠం. పోలీస్ సూపరింటెండెంట్ వైపు తిరిగి, ఏమండి, నేను చెప్పింది నిజమేనా అని అడిగాడు. నిజమే, మేం మిమ్మల్ని కాల్చి చంపేస్తే మీకు ఇంకా ఎక్కువ కీర్తి వస్తుంది. అమరవీరులై పోతారన్నమాట. మహాత్మా గాంధీ గారు, అల్లూరి సీతారామరాజు గారు, ఆ టైపులో మీకు కీర్తి వస్తుంది. ఆలోచించుకోండి. మీరు ఎలా చెబితే మేము అలాగే చేస్తాం. గుండెపోటుతో చస్తారా, గుండు దెబ్బతో చస్తారా ఆలోచించుకొని చెప్పండి అన్నాడు పోలీస్ అధికారి. సత్యవతి చేతులెత్తి పోలీసు అధికారులకి దండం పెట్టింది. మీకు అందరికీ తల్లి లాంటి దాన్ని, నాకు పతిభిక్ష పెట్టండి. ఆయన్ని వదిలేయండి. 24 గంటలు తిరగకుండానే ఈ రాజ్యం వదిలేసి ఏ ఋషికేశమో పోతాము. కృష్ణారామ అనుకుంటూ అక్కడే కాలక్షేపం చేస్తాం. మిమ్మల్ని పల్లెత్తు మాట కూడా అనము, మీ జోలికి రాము అంది. ఋషికేశం కాదులేండి, ఢిల్లీ వెళ్ళిపోతాం. నెమ్మదిగా కుదుటపడి అక్కడే ఏదో మంత్రి పదవి చూసుకొని మా మానాన మేం బతుకుతాం అన్నాడు గరళకంఠం. పోలీసు అధికారులు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు తప్ప ఏమీ అనలేదు. అది గమనించిన గరళకంఠం కొంత ధైర్యాన్ని పుంజుకొని, అసలు ఈ తిరుగుబాటే అనవసరం కదా, మీకేం కావాలన్నా నేను ఇచ్చేవాడిని. పరిపాలన మీరే చేసుకునేవారు, పేరు నాది ఉండేది. అసలు ఇప్పుడు మీకేం మిగిలిందని మీరు ఈ పని చేశారో నాకు ఆశ్చర్యంగా ఉంది. నా ముందు వాళ్ళు నాకేమీ మిగల్చలేదు. ఎవడికి దొరికింది వారు పట్టుకుపోయారు. అంతమంది ముఖ్యమంత్రులు, మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు మేసేసి పోయిన తర్వాత ఏటి మిగులుతుంది? మహా కష్టం మీద 4 రాళ్ళు దక్కాయి. అవి కూడా నేను మీ జంబుమాలి లాంటి వాళ్ళ కోసం ఖర్చు పెట్టేశాను. నా దగ్గర ఏమీ మిగల్లేదు. రాష్ట్రంలో కూడా ఏమీ లేదు. ఖజానాలో ఎప్పటివో కన్నం కానీలు మిగిలాయి. అందుకే పోలీసోడికి బుర్ర తక్కువ అంటారు అన్నాడు. అంటే అన్నాడు ఆ ఎస్పీ బుర్రగొక్కుంటూ. అంటే ఏమీ లేదు, మీకేమీ మిగల్లేదని నా అభిప్రాయం. దాదాపు అన్ని ప్రాజెక్టులు సగం వరకు అయిపోయాయి. వచ్చిన నిధులన్నీ కాంట్రాక్టర్లు మా వాళ్ళు కలిసి తినేశారు. ఖాళీ స్థలాలన్నీ నాకంటే ముందు వచ్చినోళ్ళు రాయించేసుకున్నారు. సారా కాంట్రాక్టుల దగ్గర నుంచి హెల్మెట్ల వరకు మా ముందు వాళ్ళు సర్దేసుకున్నారు. మీరిప్పుడు లాఠీలు పట్టుకొని సెక్రటేరియట్లో తిరగాలి తప్పించి వేరే చేయటానికి ఏమీ లేదు అని మరికొంత భయపెట్టాడు గరళకంఠం.
పోలీస్ అధికారి కొంత అయోమయంగా చూశాడు. గరళకంఠం మరికొంత తెగించి నవ్వాడు. ప్రజాస్వామ్యమా మజాకానా? ఏటనుకున్నారు? ఒక్కొక్క ముఖ్యమంత్రి వచ్చి వెళ్ళాడంటే ఎంతెంత పట్టుకెళ్తాడో తెలుసా? 100 కోట్లు మడిచేసిన మహానుభావులు కూడా ఉన్నారు తెలుసా? ఇప్పుడేమీ మిగల్లేదు గాని నేనొచ్చిన మొదటి నెలలో నా సంపాదన ఎంతో తెలుసా? 2.5 కోట్లు. అయితే ఆ డబ్బు పేదలకి నా పుట్టినరోజు నాడు అన్నదానం చేసేశాను. ఆ తర్వాత సంపాదిద్దామన్నా ఏమీ మిగల్లేదు. అంతా అయిపోయిన తర్వాత వెర్రి వెదవల్ల మీరొచ్చారు అన్నాడు మరికొంత హుషారుగా. నేను నమ్మను అన్నాడు ఎస్పీ. నమ్మకపోతే గవర్నమెంట్ రికార్డులు చూసుకోండి. గవర్నమెంట్ దగ్గర నయా పైసా లేదు. గవర్నమెంట్ దగ్గర లేకపోతే ప్రజల దగ్గర ఉంటుంది కదా, దాన్నే పంచుకుంటాం అన్నాడు ఎస్పీ ధీమాగా. గరళకంఠం పకపక నవ్వాడు. నాయనా, మేమందరం తిన్నది కూడా ప్రజల డబ్బే నాయనా. మీరు తిన్నా మేం తిన్నా మనందరం విడివిడిగా తిన్నా కలిసి తిన్నా ప్రజల డబ్బే తినగలము అన్నాడు వెటకారంగా. దాంతో ఎస్పీకి కొంచెం కోపం వచ్చింది. అయితే ఏంటి అన్నాడు కరుగ్గా. గరళకంఠం మరు క్షణంలో దీనంగా అయిపోయాడు. ఏమీ లేదు, ఈ పేషెంట్ని కనికరించి వదిలేయండి, అంతే నేను కోరుకునేది. మా డీజీపీతో మాట్లాడిగాని నేను మీకు ఏ వాగ్దానం ఇవ్వలేను. నేను అనుకోవడం మీరు ఢిల్లీ వెళ్తానంటే ఆయన ఒప్పుకోకపోవచ్చు. దేశం విడిచి ఏ సైబీరియానో ఏ బర్మానో వెళ్ళిపోతానంటే ఆయన ఆలోచించొచ్చు అన్నాడు ఎస్పీ. అంతవరకు గుడ్లప్పగించి చూస్తున్న డాక్టర్ మరో 2 అడుగులు ముందుకు వేసి, అయితే నేను ఇంజెక్షన్ ఇవ్వచ్చునా అండి ఎస్పీ గారు అని అడిగాడు. ఉండవయ్యా, మా డీజీపీ దొరగారు ఏమంటారో, చంపేయమంటారో పర్లేదు బతకని అంటారో ముందు తేల్చుకోవద్దా అన్నాడు ఎస్పీ. డాక్టర్ వినయంగా నవ్వి, చిత్తం, వారు ఒకవేళ అలా సెలవిస్తే దానికి పనికొచ్చే ఇంజెక్షన్ కూడా నా దగ్గర రెడీగా ఉందండి. బతికించమంటే బతికిద్దాము, లేదా పైకి పంపించమంటే పంపించేద్దాం. ఒక్క ఇంజెక్షన్ చాలు. ఓయ్ డాక్టరు, నువ్వు ఇక్కడే ఉండు, నేను డీజీపీ గారితో మాట్లాడొస్తాను అన్నాడు ఎస్పీ ఆ గదిలోంచి బయటకెళ్తూ. ఏమండి, 2 ఇంజెక్షన్లు నా దగ్గర రెడీగా ఉన్నాయని చెప్పండి అని వెనక నుంచి కేక వేశాడు డాక్టర్. అప్పన్న సర్దార్కి కొంత కొత్త బెంగ పట్టుకుంది. పదవి లాక్కుంటే లాక్కున్నారు గాని నన్ను అసలు వదులుతారో వదలరో, ఏ యావజ్జీవ శిక్ష వేసి ఏ అండమానో పంపించేస్తారో ఏంటో, లేకపోతే బంగ్లాదేశ్లో చేసినట్లు అందరినీ చంపేస్తారో ఏంటో. చెడ్డ కష్టం వచ్చి పడింది. ఒక్కరోజు కాదు కదా, ఒక్క గంట ముందు తెలిసినా పదవికి రాజీనామా చేసి పారేసేవాణ్ణి.
దాంతో ఈ గొడవ లేకుండా పోయేది. ఇప్పుడు ఈ గదిలో చిక్కుబడిపోయాడు. సంపాదించిన సొమ్మును అనుభవించే రాత ఉందో లేదో. దుర్మార్గపు లంజి కొడుకులు నానా పుర్రాకులు పడి నానా గడ్డి కరిచి ఎన్నకల్లో ఎలాగో అలాగా గెలిచి ఏదోలాగా మంత్రి అయితే చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు గదా. అసలు ప్రజాస్వామ్యం లేకుండా పోయింది కదా. ప్రజాస్వామ్యం ఉంటే ఇవాళ పదవి పోయినా రేపన్నా మళ్ళీ ఏదో రకంగా అధికారంలోకి వచ్చే అవకాశాలుండేవి. ఇప్పుడు ఆ అవకాశం లేకుండా చేశారు లంజి కొడుకులు. అవతల ఆ అల్లుడు లంజి కొడుకు డబ్బులు ఎక్కడ దాచినావో చెప్పమంటాడు. ఏమన్నా ఉంటాదా? కొంప మునిగిపోతాది. అల్లుని నమ్ముకున్న రాజకీయ నాయకుణ్ణి, కొడుకుని నమ్ముకున్న రాజకీయ నాయకుణ్ణి గాని లోకంలో ఎప్పుడైనా బాగుపడ్డాడా? సఫా అయిపోతాం. నమ్మకూడదు, నమ్మకూడదు. నేను ఇంకా ఇంటికి రాననుకొని వచ్చినాడు. అసలు తప్పు అల్లుడిది కాదు. మన బంగారం మంచిదైతే కదా మన బొట్టి ఏటి చేసేది? అయ్య మరి వస్తాడో రాడో, ఆడిపోతే పోయినాడు గాని డబ్బులు ఎక్కడ దాచినాడో కనుక్కోమని మొగుని పంపించింది. అలాంటి కూతుర్ని కనడం మన తప్పు. కానీ ఊరుకోకుండా దాన్ని తీసుకెళ్ళి అలాంటి ఎదవకిచ్చి పెళ్లి చేయడం రెండో తప్పు. ఎలాగోలాగా బయటికెళ్తే అప్పుడు చెప్తాను వాళ్ళిద్దరి పని. కూర్చున్న చోటి నుంచి అప్పన్న సర్దార్ లేచి నిల్చున్నాడు. మొలలోని రివాల్వర్ శరీరాన్ని నొక్కేస్తుంటే మొలతాడు సడలించి పంచె సర్దుకున్నాడు. గదిలో కేశవరామయ్యని రామసుందరాన్ని కుర్చీలాగా బెంచీల్లాగా చూస్తూ గదిలో అటు ఇటు పచార్లు చేశాడు. ఆకలేస్తోంది. మధ్యాహ్నం భోజనం లేకుండా చేశారు. ఒక్క పూటే తిండి పెడతారట. పప్పులును అన్నం మాత్రం పెడతారట. మా రాజ్యం లాక్కొని మాకు ఇంత అన్యాయం చేసిన వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. దేవుడు లేడా? ఉండి ఊరుకుంటాడా? సినిమాల్లో విలన్లందరూ ఆఖరికి ఏటవుతారు? ఈ పోలీసు లంజి కొడుకులు కూడా అదే అవుతారు. అప్పన్న సర్దార్ తల తాటించాడు. పచార్లు చేయడం ఆపి, మీరు కంగారు పడకండి, ఎప్పటికైనా న్యాయం గెలుస్తుంది. పవిత్రమైన మన దేశంలో చివరాఖరికి మనమే గెలుస్తాం అన్నాడు రామసుందరాన్ని కేశవరామయ్యని ఉద్దేశించి. వాళ్ళిద్దరూ ఏమీ అనలేదు. గోడకు జారబడి వెర్రి చూపులు చూస్తూ కూర్చున్నారు. అప్పన్న సర్దార్ కిటికీ దగ్గర నిలబడి చూశాడు. సాయంకాలం అవుతోంది. ప్రహరీ గోడకు ఆనుకొని ఉన్న రోడ్డు మీద కార్లు, ఆటోలు జోరుగా పరిగెడుతున్నాయి. అనేక మంది ప్రజలు అర్జెంటు పనున్నట్టు నడిచిపోతున్నారు. వాళ్ళందరినీ చూసి అప్పన్న సర్దార్కి ఒళ్ళు మండిపోయింది. హో, యువతల ప్రజాస్వామ్యానికి ఇంత ప్రమాదం జరిగిపోయినా దిక్కుమాలిన గాడిద కొడుకులు ఎవ్వరూ పట్టించుకున్నట్టే లేదు.
ఇదే ఇంకో దేశంలో అయితే అశేష జనం ఎమ్మెల్యే హాస్టల్స్ దగ్గర గుమికూడి మా ప్రియతమ నాయకుల్ని వెంటనే విడుదల చేయాలి, అప్పన్న సర్దార్ని వదలాలి, ఆయన మంత్రి పదవి మళ్ళీ అర్జెంటుగా ఆయనకే ఇచ్చేయాలని ఆందోళన చేయరు. వీళ్ళకసలు పోలీసులు తిరుగుబాటు చేసిన సంగతి తెలుసా? తెలీదా? మమ్మల్ని అందరినీ జైల్లో పెట్టినట్లు తెలుసో తెలీదో? తాము కష్టపడి ఓట్లేసి ఎన్నుకున్న ప్రజాస్వామ్యం ఏమైపోయిందో తెలుసుకోవాలన్న తాపత్రయం కూడా లేదా? ప్రజలు ఇంత పనికిమాలిన వాళ్ళు కాబట్టే పోలీసులు ఈ రోజున తిరుగుబాటు చేయగలిగారు. కిటికీ చీడీ మీద చెయ్యి వేసి ఎగిరి కిటికీలో కూర్చున్నాడు. జాగ్రత్త అండి అప్పన్న సర్దార్ గారు, కిటికీకి ఊచల్లేవు, వెనక్కి చేరబడితే కింద పడిపోతారు, నడుం విరిగిపోతుంది, మరి మంత్రి పదవికి పనికిరారు అన్నాడు రామసుందరం. అప్పన్న సర్దార్ వెనక్కి తిరిగి కిటికీలోంచి కిందకు చేరాడు. కింద పడినా ఏం కాదు అనుకొని, నేను పడితే నేల మీద పడతాను, ఎవడో ఒక పోలీసు వాడి మీద పడతాను, వాడి నడ్డి జారిపోతుంది అన్నాడు. రామసుందరం నవ్వాడు. నడవాలోంచి నడిచిపోతున్న ఒక పోలీసు అధికారి గదిలోకొచ్చి, ఏయ్ దిగు, కిటికీల్లో కూర్చోవడానికి వీల్లేదు, దిగు అన్నాడు. ఏం, ఎందుకు కూర్చోకూడదు అని ఎదురు ప్రశ్న వేశాడు అప్పన్న సర్దార్. కిటికీలు ఎక్కి కూర్చునే వాళ్ళంటే నాకు అసహ్యం, దిగు ముందు అని పోలీస్ అధికారి గర్జించాడు. ఎందుకైనా మంచిదని అప్పన్న సర్దార్ కిటికీలో నుంచి కిందకి దిగి, మరేం తోచక కూర్చున్నానయ్యా, కిటికీలెక్కి కూర్చోవడానికి నాకేం సరదా అనుకున్నావా? చిన్న పిల్లలం కాదు కదా, పొద్దున వరకు రాష్ట్రాన్ని పరిపాలించిన మంత్రులం అన్నాడు. ఆ పోలీసు ఏమీ అనకుండా వెనుదిరిగాడు. ఇదిగో పోలీసు, మాకేం ఊసిపోవడం లేదు, చీట్ల పేక పంపకూడదు అన్నాడు రామసుందరం బతిమాలుతున్న ధోరణిలో. ఆ పోలీసు చిరాగ్గా వెనదిరిగాడు. పిచ్చి పిచ్చి వేషాలేయకండి, ఇది ఎమ్మెల్యే హాస్టలు, ఇక్కడ పేకాడకూడదు అన్నాడు. అప్పన్న సర్దార్ గోడకి జారబడి కూర్చున్నాడు. రామసుందరం ఏమీ అనకుండా మిడుతూ మిడుతూ చూశాడు. సర్లేవయ్యా, పోలీసులు వద్దన్న పని మనం ఎందుకు చెయ్యాలి, మనం కథలు చెప్పుకుందాం లేదు అన్నాడు అప్పన్న సర్దార్. పోలీసు సమాధానపడి వెళ్ళిపోయాడు. కేశవరామయ్య చటుక్కున కళ్ళు తెరిచి, నాకు కథలంటే అసహ్యం, హిస్టరీ మాట్లాడుకోండి, నాకు సరదా అన్నాడు. అప్పన్న సర్దార్కి మరో ఆలోచన వచ్చింది. అది కాదు ఇది కాదు, నేను చిన్నప్పుడు నేర్చిన పాటలున్నాయి, అవి పాడతాను అన్నాడు. మిగిలిన మాజీ మంత్రులిద్దరూ ఆ ప్రతిపాదనకు వెంటనే ఒప్పుకున్నారు. అప్పన్న సర్దార్ ఒకసారి ఊపిరి సర్దుకుని గొంతు సరిచేసుకుని చిటికెలు వేస్తూ పాడటం మొదలుపెట్టాడు.
కాటికెట్టుకొన్నదమ్మా కాటికెట్టుకొన్నాది, కన్నుగొట్టుతున్నదమ్మా కన్నుగొట్టుతున్నది అని మొదలైన ఆ పాట అరగంట సాగి చెయ్యబట్టుకున్నాదమ్మా చెయ్యబట్టుకున్నాది, వదిలిపెట్టనన్నదమ్మా వదిలిపెట్టనన్నాది అని ముగిసింది. రామసుందరం, కేశవరామయ్య మాత్రమే గాక ఆ పాట విని గుమ్మం దగ్గర గుమిగూడిన అనేక మంది పోలీసులు కూడా సంతోషంగా చప్పట్లు చరిచారు. పోలీసుల్లో విజయనగరం జిల్లా నుంచి వచ్చిన ఒక అధికారున్నాడు. అతను ఒక అడుగు ముందుకు వేసి, ఏమండి అప్పన్న సర్దార్ గారు, ఎల్లకెల్లకెళ్తినమ్మా గోంగూరకి అనే పాట పాడరు అని అభిమానంగా అడిగాడు. అప్పన్న సర్దార్ అది కూడా పాడాడు. తర్వాత కోశలవాడ వర్మకథ పాడాడు. మందలోడా ఓరి మాయలోడా సగం పాడి ఆపేశాడు. అప్పటికి బాగా చీకటి పడిపోయింది. ఆకలేస్తుంది, భోజనాల సంగతి చూడండి అన్నాడు అప్పన్న సర్దార్ లేచి నిల్చొని ఒళ్ళు విరుచుకుంటూ. పోలీసులు భోజనం ఏర్పాట్లు చేశారు. పప్పు పులుసు అన్నం ఓపికున్నంత తినేసి ఇన్ని మంచినీళ్లు తాగిన తర్వాత పోలీసులు బయటకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ తలుపులు మూసేశారు. గదిలో మాజీ మంత్రులు ముగ్గురే మిగిలారు. అప్పన్న సర్దార్ సిగరెట్ వెలిగించి గదిలో పచార్లు చేస్తుండగానే మిగిలిన కాకీలిద్దరూ తల కిందకు చేతులు పెట్టుకొని నిద్రలోకి జారిపోయారు. క్రమంగా బయట హడావుడి కూడా తగ్గింది. అప్పన్న సర్దార్ ఊచల్లేని కిటికీ దగ్గరకు వెళ్ళి వంగి కిందకి చూశాడు. ఆవరణ చీకటిగాను అలికిడి లేకుండానూ ఉంది. ఇందులో నుంచి కిందకు గెంతేస్తే గుండె గుబిల్లుమన్నది అప్పన్న సర్దార్కి. దూకేస్తే కాలు చేతులు విరిగి నడుం కూడా జారిపోవచ్చు. ఒకదానికొకటి లేనిపోని తంట. అక్కడి నుంచి కదిలి మళ్ళీ పచార్లు మొదలుపెట్టాడు. తోటి మాజీ మంత్రులిద్దరూ నిద్రపోతున్నారు. తప్పించుకు పారిపోతే తప్పేముంది, పారిపోయి రహస్యంగా బతకచ్చు. బుడతన బిల్లి రాజేరు వెళ్ళి చీకు చింత లేకుండా బతకచ్చు. మళ్ళీ కిటికీ దగ్గరకు వచ్చాడు. కష్టపడి చీడీలో ఎక్కి కూర్చున్నాడు. కిటికీ పక్క నుంచే నీళ్ల పైపు ఉంది. అది బలంగా ఉన్నట్టు కూడా చేతికి తెలుస్తూనే ఉంది. గుండెలు దడదడలాడుతుండగా, నుదుట చెమటలు పోస్తుండగా అప్పన్న సర్దార్ కిటికీలోనే లేచి నిల్చుని వంగి అవతలున్న నీటి పైపుని గట్టిగా పట్టుకుని కాలు బయటపెట్టి గొట్టాన్ని తాకాడు. నీటి పైపులు జాయింటు దగ్గర కాలికి పట్టు దొరికితే రెండో చెయ్యి రెండో కాలు కూడా తీసి సిమెంటు గొట్టాన్ని బల్లిలాగా కరుచుకున్నాడు. విరిగిపోతుందేటో, జారిపోతాదేటో, కింద పడిపోయి నడ్డి జారిపోతాదేటో అని భయపడుతూనే కిందకి జారాడు.
చిన్నప్పుడు తాటి ముంజల కోసం తాటి చెట్లు ఎక్కిన అనుభవం పనికొచ్చింది. ఊపిరి బిగబట్టి నెమ్మదిగా కాళ్లకు నేల తగిలే వరకు జారాడు. నేల మీద నుంచి లేచేసరికి భయం తగ్గింది గాని గుండెదడ తగ్గలేదు. అలాగే నిమిషం పాటు గొట్టాన్ని కౌగిలించుకునే నిల్చున్నాడు. ఆవరణలో ఏ అలికిడి లేదు. తల ఇటు అటు తిప్పి చూశాడు. ఎవరూ కనిపించలేదు. హఠాత్తుగా పరిగెత్తి ప్రహరీ గోడ మీద రెండు చేతులు ఆంచి పెను బలంతో పరమ వేగంతో అవతలికి దూకేశాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.